అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను చెప్పబోయే వీడియోని అందరూ స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. ఖచ్చితంగా అందరూ కూడా రాజకీయాలలో ఉండే అందరూ కూడా ఇది చూడవలసిన మరియు వినవలసినటువంటి అంశం. ఓటమి ఒకటే, గుణపాఠాలు అనేకం. ఓటమి ఒకటే, గుణపాఠాలు అనేకం. మీరు అనుకోవచ్చు, ఎలక్షన్లు అయిపోయి సంవత్సరమైంది, గత ప్రభుత్వం ఓడిపోయి కొత్త ప్రభుత్వం వచ్చి సంవత్సరమైంది, మరి అప్పుడు ఓటమిలో గుణపాఠాలు ఏంటి, ఇప్పుడు చెప్పటం ఏంటి అనుకోవచ్చు. కానీ ఇప్పుడు సందర్భం, చెప్పవలసిన సందర్భం ఏమిటి అనేది ఈ వీడియోలో చివరిగా చెప్తాను. ఇక ముఖ్యంగా గత ప్రభుత్వం అదే అధికారంలోనికి రావటమే ఒక సంచలనం. 2019లో వచ్చినటువంటి ప్రభుత్వం 2025 24వ సంవత్సరం వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి పద్ధతి ఒక సెన్సేషన్. అందువల్లే 2024లో జరిగినటువంటి ఎలక్షన్లో అంతకుముందున్నటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఘోరంగా ఓడిపోవటం జరిగింది. అందుకని చెప్పిన ఓటమి ఒక్కటే, కానీ గుణపాఠాలు ఎన్నో. అవేంటి అంటే ముఖ్యంగా ఖచ్చితంగా అందరూ తెలుసుకోవాల్సిన, రాజకీయాలలో ఉండేవాళ్ళు, రాజకీయ నాయకులు, విశ్లేషకులు, ప్రజలు కూడా వినవలసినటువంటి అంశాలు. ఒకటి, డబ్బులు మరియు రౌడీయిజం అనేది అధికారాన్ని తెచ్చుకోలేరు. డబ్బులు మరియు రౌడీయిజం అనేది ఎలక్షన్లలో గెలిపించలేదు. అదేవిధంగా కులమత రాజకీయాలతో ఎలక్షన్లలో గెలవలేరు. అతి పబ్లిసిటీ, అబద్ధపు ప్రచారాలు గెలిపించలేవు. సంక్షేమంతో పాటుగా అభివృద్ధి ఉంటేనే గెలుపు సాధ్యమవుతుంది. ఆర్గనైజ్డ్ కరప్షను ప్రజలు విశ్వసించరు. ఆర్గనైజ్డ్ కరప్షన్ను ప్రజలు నమ్మరు. ఈ 5 అంశాలు మనం నేర్చుకోవాల్సినటువంటి గుణపాఠాలు. డబ్బులు మరియు రౌడీయిజం అనేది గెలుపును సాధించలేవు. కులమత రాజకీయాలు కూడా గెలిపించలేవు. అతి పబ్లిసిటీ, అబద్ధపు ప్రచారం కూడా గెలిపించలేదు.
అతి పబ్లిసిటీ, అబద్ధపు ప్రచారాలు కూడా గెలిపించలేవు. ఆర్గనైజ్డ్ కరప్షన్ని ప్రజలు సహించలేరు. ఈ 5 గుణపాఠాలు అనేవి ప్రతి ఒక్క రాజకీయ నాయకులు కూడా గుర్తుంచుకోవాలి. అంటే ఒక రాజకీయ నాయకులకి, ఒక పార్టీకి ఉండకూడనటువంటి లక్షణాలు ఈ 5. అంటే మొట్టమొదటి తీసుకున్నట్లయితే డబ్బు, రౌడీయిజం ఈ రెండు కూడా గత ప్రభుత్వం నిర్వహించింది. అంటే గత ప్రభుత్వం 2019లో ఎలక్షన్లో గెలుపొందిన తర్వాత అప్పటి ముఖ్యమంత్రి యొక్క ఆలోచన ఎలా ఉంటుందంటే, ప్రజలకు మనమంటే భయం ఉండాలి, నాయకులకు మనమంటే భయం ఉండాలి, రేపు మళ్ళీ ఎలక్షన్ టయానికి డబ్బు ఇస్తే మనకు ఓట్లు వేస్తారు అనే ఉద్దేశంతో, డబ్బులు ఇచ్చి ఓట్లు కొనవచ్చు అనే ఉద్దేశంతో పరిపాలనను గందరగోళంగా చేయటం జరిగింది. ప్రజలను భయభ్రాంతులకు గురి చేయటం జరిగింది. ప్రజలు చేసేటటువంటి వ్యాపారాలను అస్తవ్యస్తం చేయటం జరిగింది. ప్రభుత్వం యొక్క పరిపాలన కూడా అస్తవ్యస్తంగా ఉంది. ప్రభుత్వం యొక్క పరిపాలనలో ఒక క్రమశిక్షణ లేదు. పారిశ్రామికవేత్తలను భయపెట్టడం, ప్రతిపక్ష నాయకులను భయపెట్టడం, వ్యాపారస్తులను భయపెట్టడం, ఇవన్నీ కూడా ఒక ఆనవాయితీ చేసుకున్నది గత ప్రభుత్వం. అందుకనే 2024లో జరిగినటువంటి ఎలక్షన్లలో విచ్చలవిడిగా ఎంత డబ్బు ఖర్చు పెట్టినా కూడా ఘోరంగా ఓడిపోయింది, ఆ పార్టీ గెలవలేకపోయింది. అప్పుడు ప్రతిపక్ష పార్టీ, ఇప్పుడు అధికార పార్టీ. మన పోయిన ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కంటే కూడా వైసీపీ అభ్యర్థి ఎక్కువ ఖర్చు పెట్టాడు, ప్రజల్ని ఎక్కువ మభ్యపెట్టాడు, ఓటర్లకు ఎక్కువ ఆశ చూపించాడు, అవసరమైతే భయభ్రాంతులకు గురి చేశాడు, రౌడీయిజం ఉపయోగించాల్సిన రౌడీయిజాన్ని ఉపయోగించాడు. కానీ ఫలితాలు ఏమైనాయి? దారుణంగా ఉన్నాయి. డబ్బు వాళ్ళని గెలిపించలేకపోయింది, రౌడీయిజం వాళ్ళని గెలిపించలేకపోయింది. అదేవిధంగా కులమత రాజకీయాలు కూడా, రాజకీయాలలో కులమత రాజకీయాలు ఉంటే ఎల్లకాలం రాణించలేరు, అవి కూడా గెలుపును సాధించలేరు. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు చూశాము, ఉదయం లేస్తే కులం, మాట్లాడితే మతం. అప్పటి ప్రతిపక్ష నాయకుడు కులాన్ని ఏకాగ్గా చేసి అన్ని కులాలను ఏకం చేసి నేను ఒక్కనే గెలుపొందాలి, ఈ రాజ్యాన్ని నేనే వేలాలి శాశ్వతంగా. ప్రతిపక్ష నాయకుడి యొక్క సామాజిక వర్గాన్ని ఒంటరితనాన్ని చేసి అంటరాని కులంగా చిత్రీకరించి ఆంధ్రప్రదేశ్ ఆ కులం అనేది ఆంధ్రప్రదేశ్కి దౌర్భాగ్యంగా ఉంటుంది. అంటే ఆ రీతిలో అతని ప్రవర్తన అనేది ఉన్నది. ఆ విధంగా కుల మత రాజకీయాలు అంటే ప్రతిపక్షంలో ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద దాడి చేయడానికి అదే కులపు నాయకులను ఉపయోగించేవాడు. ఈ విధంగా కులమత రాజకీయాలు చేయటం వల్ల జగన్మోహన్ రెడ్డి ఒక్కడే ఒంటరి వాటయ్యాడు, అందరూ ఒకటయ్యారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఒకటయ్యారు, జగన్మోహన్ రెడ్డి ఒక్కడే ఒంటరయ్యాడు. కాబట్టి కులమత రాజకీయాలు అనేది శాశ్వతం కాదు, ఇవి ఎప్పుడూ గెలుపును సాధించలేవు. తాత్కాలిక ప్రయోజనాలు, ఇప్పుడు చెప్పేవన్నీ కూడా తాత్కాలిక ఒకసారి ప్రయోజనం మాత్రమే పొందవచ్చు వీటితో. ఇకపోతే పబ్లిసిటీ, అతి పబ్లిసిటీ, అబద్ధపు ప్రచారము. అంటే గోరంత చేస్తే కొండంత చేసినట్టు అతి పబ్లిసిటీ చేసుకోవటం, అబద్ధపు ప్రచారాలు చేయటం. ఎదుట రాజకీయ నాయకులు అంటే మనకు పోటీగా ఉన్నటువంటి రాజకీయ నాయకుల మీద ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టుగా క్రియేట్ చేసి అబద్ధపు ప్రచారాలు చేయడం. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాం, అప్పుడు చంద్రబాబు నాయుడు పింక్ డైమండ్ దొంగిలించాడని, టీటీడీలో ఉండే నిధులన్నీ చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉన్నాయని, ఇసుక కుంభకోణం చేశాడని, ఉచితంగా ఇచ్చినటువంటి ఇసుకని చంద్రబాబు నాయుడు దోచుకున్నాడని, ఇంకా అన్నీ అమరావతిలో దోచుకున్నాడని, అమరావతి రాజధాని అమరావతి కాదు కమరావతి అని ఒకే కులానికి సంబంధించిందని, ఈ విధంగా గ్లోబల్ అబద్ధపు ప్రచారం చేసి అతి పబ్లిసిటీ ఇచ్చుకోవడమే కాకుండా అబద్ధపు ప్రచారాలు చేసి ఒకసారి గెలుపొందడం జరిగింది. కానీ ప్రజలు వాస్తవాలు గ్రహించి 2024 ఎలక్షన్లో ఘోరంగా ఓడించడం జరిగింది. కాబట్టి ఇప్పుడుండే రాజకీయ నాయకులకి, భావి రాజకీయ నాయకులకి చెప్పేది ఒకటే, ఎప్పుడూ కూడా ఆర్భాటపు ప్రచారాలు, అబద్ధపు ప్రచారాలు వద్దు. అవి తాత్కాలిక ప్రయోజనాన్ని మాత్రమే చేకూరుస్తాయి. మీ నిజ స్వరూపం తెలుసుకున్నప్పుడు మీరు సమాజంలో గౌరవాన్ని కోల్పోతారు. కాబట్టి ఎప్పుడూ కూడా రాజకీయ నాయకులకు నేను ఇచ్చే సలహా, వాటిని ఫాలో కాకూడదు. ప్రచారం ఉండాలి. నువ్వు చేసుకున్న దాన్ని ప్రచారం చేసుకో, కొంచెం చేసుకుని అంతకు నాలుగంతలు ప్రచారం చేసుకోవటం, అబద్ధాలు చెప్పటం అవన్నీ కూడా మంచి పద్ధతి కాదు. అవి ఎల్లకాలం రాజకీయాల్లో మీరు నిలబడటానికి ఉపయోగపడవు. సంక్షేమంతో పాటుగా అభివృద్ధి కూడా ఉండాలి. సంక్షేమంతో పాటుగా అభివృద్ధి ఉంటేనే మళ్ళీ మళ్ళీ గెలుస్తారు. సరే, చంద్రబాబు నాయుడు నిత్యం అభివృద్ధి చేస్తూ ఉంటాడు, సంక్షేమం చేస్తూ ఉంటాడు, కానీ ఓడిపోయిన సందర్భాలు ఉన్నాయంటే అది ఒక కథ, అది ప్రత్యేకత ఉంది, దాని గురించి మనం సపరేట్ వీడియో చేసుకుందాం.
2019లో జగన్మోహన్ రెడ్డిని ఒక్క ఛాన్స్ అనే నినాదంతో కానీ, రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి మంచి పనులతో అయితేనేమి, రాజశేఖర రెడ్డి మోనియా అయితేమి, రాజశేఖర రెడ్డి మీద ఉన్నటువంటి సానుభూతి అభిమానం అయితేనేమి, జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి కంటే రెండంతలు అభివృద్ధి చేస్తాడు, చంద్రబాబు నాయుడు కంటే కూడా ఇంకా ఎక్కువ అభివృద్ధి చేస్తాడనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అబద్ధపు ప్రచారాలను, పబ్లిసిటీని నమ్మి ఓట్లు అత్యధిక సీట్లతో గెలిపించడం జరిగింది. కానీ ఏమైంది? చెప్పిన ప్రకారం సంక్షేమం అయితే దాదాపు 70-80% సంక్షేమం చేశాడు. అంతకుముందు ఉన్నటువంటి టీటీడీపీ ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ పథకాలని కొంత పేరు మార్చి సంక్షేమ పథకాలను అమలుపరిచాడు. కానీ అభివృద్ధిని మరిచాడు. అభివృద్ధిని మరచటమే కాకుండా చేసిన అభివృద్ధిని విధ్వంసం చేశారు, విచ్ఛిన్నం చేశాడు. అంటే ప్రజలకు పథకాలు ఇవ్వటం ఎప్పుడైనా కూడా సంక్షేమం అనేది, ఆ సంక్షేమం ఆలోచించేటప్పుడు మనం చేసేటటువంటి సంక్షేమం వాళ్ళ కుటుంబాల యొక్క అభివృద్ధికి దోహదపడాలి. మనం చేసేటటువంటి సంక్షేమం వాళ్ళ ఆదాయ వనరులుగా ఉపయోగపడేటట్టు ఉండాలి. వాళ్ళు సంపాదించుకోవడానికి మార్గనిర్దేశకంగా మనం చేసే సంక్షేమం ఉండాలి. అంతేగాని చేసిన సంక్షేమం 3-4 రోజులు ఖర్చు పెట్టి మందుకి వాటికి వీటికి ఖర్చు పెట్టి మళ్ళీ జగన్మోహన్ మళ్ళీ ఎప్పుడు ఇస్తారని ఎదురు చూసే విధంగా ఉండకూడదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే చేసిన సంక్షేమం మొత్తం అదే సంక్షేమం కోసం మళ్ళీ మళ్ళీ ఎదురు చూసే విధంగా ప్రజలను బలహీనులుగా తయారు కావటానికి ఉపయోగపడింది. ప్రభుత్వం చేసే సంక్షేమం ఎప్పుడూ కూడా ప్రజలను బలపరిచే విధంగా ఉండాలి, బలమైన వ్యక్తులుగా తీర్చిదిద్దే విధంగా ఉండాలి, ప్రజలకు మార్గనిర్దేశకంగా ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి సంక్షేమం ప్రజలను బలహీనలు చేసే, ఏ పని చేసుకోకుండా నిరుపయోగంగా తయారయ్యే విధంగా ఆ సంక్షేమం అనేది ఉన్నది. సరే, సంక్షేమం చేసాడు, అభివృద్ధి ఉందంటే లేదు. అమరావతి రాజధాని విచ్ఛిన్నపరిచాడు. ఒక రాజధాని కాదు, 3 రాజధానులు అన్నాడు. 3 రాజధానులు కూడా ఏమి వార్తలకే ప్రచారానికే పరిమితమైంది. 3 రాజధానులుగా విడగొట్టి 3 ప్రాంతాలలో ఉండే ప్రజల మధ్య విద్వేషాన్ని రెచ్చగొట్టాడు, ప్రాంతీయ తత్వాన్ని రెచ్చగొట్టాడు, అభివృద్ధి మరిచాడు, ప్రజలకు ఉపయోగపడేటటువంటి ప్రజావేదికను కూలగొట్టాడు, సమాజ సంక్షేమం కోసం ఉపయోగపడే పోలవరం డ్యామును విచ్ఛిన్నం చేశాడు.
రాష్ట్ర సమగ్రాభివృద్ధికి ఉపయోగపడేటటువంటి రాజధానిని వినాశనం చేశాడు. ప్రజల్లో ఉద్యమాలు రెచ్చగొట్టేటట్టు చేశాడు. ప్రజల మధ్య వైషమ్యాలు రెచ్చగొట్టాడు. ప్రజలను విభజించాడు, విభజించి పాలించాడు. అభివృద్ధిని పూర్తిగా మంటగలిపాడు. అందుకనే దారుణంగా ఓడించారు. సంక్షేమంతో పాటుగా అభివృద్ధి అనేది ఎప్పుడు సమపాలలో ఉంటుందో, అభివృద్ధి అనేది ఉండాలి. ఆ అభివృద్ధి ద్వారా రాష్ట్రం ఆదాయాన్ని సమకూర్చుకోవాలి. ఆ సమకూరినటువంటి ఆదాయంతో సంక్షేమం చేయాలి. అప్పుడే వాళ్ళు తాత్కాలికంగా ఓడిపోయినా మళ్ళీ మళ్ళీ గెలుస్తుంటారు. 10 కాలాల పాటు ప్రజల మదిలో ఉంటారు. ఇకపోతే ఆర్గనైజ్డ్ కరప్షన్ ఉండకూడదు. కానీ గత ప్రభుత్వం ఒక ఆర్గనైజ్డ్ కరప్షన్ని ఏర్పాటు చేసుకొని ఒక రారాజులాగా దీర్ఘకాలం పాటు ఆంధ్రప్రదేశ్ను పరిపాలించేది నేనే అనే విధంగా ప్రజలను భయభ్రాంతులు గురి చేశారు. ప్రజల యొక్క ఆరోగ్యాలతో చెలగాటమాడాడు. అది ఇది అని కాకుండా అన్ని సంక్షేమ పథకాలలో కానీ అన్ని వ్యవస్థలలో కానీ తలదూర్చి అన్నిట్లో కూడా వ్యవస్థీకృత అవినీతిని ప్రోత్సహించాడు. వాటిలో కొన్ని తీసుకున్నట్టయితే మద్యం కుంభకోణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, ఆంధ్రప్రదేశ్ ప్రజలను అతలాకుతలం చేసినటువంటి ఈ మద్యం కుంభకోణం కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. మద్యం ప్రభుత్వమే నిర్వహిస్తుంది అని ప్రజలను తప్పుదోవ పట్టించి ప్రభుత్వం యొక్క ఆదాయం పెంచుతామని చెప్పి ప్రజల దృష్టిని మరల్చి దాని చాటున మద్యం నువ్వే తయారు చేశావు, మద్యం సీసాలు నువ్వే తయారు చేశావు, మద్యాన్ని సప్లై చేసింది నువ్వే, మద్యాన్ని అమ్మింది నువ్వే, బ్రాండ్లు నీయే. మద్యంలో ఎన్ని రకాల వ్యాపారాలు ఉంటాయో అన్ని రకాల వ్యాపారాల్లోనే నావే అంటూ అతి దారుణంగా ప్రజల యొక్క ఆరోగ్యాలతో, నకిలీ మద్యముతో, కల్తీ మద్యముతో చెలగాటమాడి ఎన్నో వేల మంది మరణానికి కారణమయ్యారు. అదేవిధంగా ఇసుక, అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వం 2019కు ముందున్నటువంటి ప్రభుత్వం ఉచిత ఇసుక పాలసీని అమలు పరుస్తున్నది. ప్రజలందరూ ఉచిత ఇసుక అంటే ట్రాన్స్పోర్ట్ ఖర్చుతోనే, తక్కువ కాస్ట్తోనే ఇసుకని సప్లై తీసుకొని వాళ్ళు మంచి అభివృద్ధి బాగా పనిచేసుకుంటూ ఇబ్బంది లేకుండా ఉన్నారు. కానీ ఉచిత ఇసుకలో కుంభకోణం ఉందని చెప్పి ప్రజలకి తప్పుడు సమాచారం ఇచ్చి అబద్ధపు ప్రచారాలు చేసి ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత అంత 4-5 అంతల రేటుతో ఇసుకాన్ని అమ్ముకున్నారు.
రాష్ట్రంలో ఉండేటటువంటి ఇసుక రీచ్లు మొత్తం తమ అనునయులకు ఇచ్చుకొని ఇసుకను దోపిడీ చేసేశారు. యూనిట్ 1000 రూపాయలకు వస్తున్నటువంటి ఇసుకని 4000 రూపాయలకు అమ్ముకొని ప్రజలను దారుణంగా దోచుకోవటం జరిగింది. ఇక ఒకటేమిటి, కాంట్రాక్టుల విషయం అయితేమి, గనుల విషయం అయితేమి, క్వార్ట్జ్ విషయం అయితేమి, జగనన్న కాలనీల పేరుతో తీసుకున్నటువంటి ల్యాండు విషయం అయితేమి, ఆ ల్యాండ్ ఫిల్ చేయడానికి ఉపయోగించిన గ్రావెల్ విషయం అయితే ఒకటని అది ఇది అని కాదు, అన్ని రంగాలలో ఆర్గనైజ్డ్ కరప్షన్ చేయటం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నాం, కేసులను విచారించడానికి పోలీసు ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడుండే వ్యవస్థే సరిపోదు. ఇప్పుడుండే అన్ని కేసులు కానీ ఒకేసారి విచారణ చేయాలంటే ఆంధ్రప్రదేశ్ పోలీసులు అనే వాళ్ళు సరిపోరు. కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రత్యేక బలగాలను తీసుకొని విచారిస్తే కానీ ఇవన్నీ పూర్తి కావు. ఇది కాబట్టి ఒక ఓటమికి అనేక గుణపాఠాలను ఎందుకు చెప్పానంటే, గత ప్రభుత్వం ఓడిపోయి కొత్త ప్రభుత్వం వచ్చే సంవత్సరం అయినా కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క మనసులో కానీ వ్యక్తిలో కానీ తమ ఆలోచన విధానంలో కానీ ఎటువంటి తేడా లేదు. అదే డబ్బు పిచ్చి, అదే విద్వేష రాజకీయాలు, అదే కులాల ప్రస్తావన ఎక్కడికి పోయినా తెస్తున్నాడు. అదే కాకుండా నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మీటింగ్ పెట్టి పదే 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 ఎమ్మెల్యే ఎంపీలకు చెప్పసాగారు, చెప్పారు కూడా. ఏమని? డబ్బుతో గెలవాలనుకుంటే అది ఇంపాసిబుల్, అవివేకం. రాజకీయాల్లో శాశ్వతంగా ఉండాలి, మళ్ళీ ఎమ్మెల్యేగా తిరిగి రావాలంటే ప్రజలతో సంబంధాలను మెరుగుపరుచుకోవాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలకు సేవ చేయాలి. అంతేగాని డబ్బు పెట్టి కొనుగోలు చేసి రాజకీయాల్లో గెలుపొందుదామంటే అది కుదరదు. దానికి ప్రత్యక్ష ఉదాహరణ గత ప్రభుత్వం చేసినటువంటి విధానమే. పోయిన ఎలక్షన్లో గత ప్రభుత్వం పెట్టిన ఖర్చు ఎంతో డబ్బు ఖర్చు పెట్టింది, కానీ గెలవలేకపోయింది. కాబట్టి సమాజంలో, రాజకీయ రంగంలో, ప్రజాస్వామ్య వ్యవస్థలో నిలబడాలంటే ప్రజలకు చేరువ కావాలి. మీరు అన్ని పర్యటనలు మానుకొని ప్రజలకు దగ్గరగా మెలగండి. ప్రజలకు ఏమి కావాలో ఆలోచించుకొని అది చేసి పెట్టండి. ప్రజలతో దగ్గర సంబంధాలను మెరుగుపరుచుకోండి, అప్పుడే రాజకీయాల్లో మనగలుగుతారు అని చెబుతూ జగన్మోహన్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రి రాజకీయాలలో ఉండకూడదు అనే దానికి ఒక జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండడం ఒక కేస్ స్టడీగా చెప్పుకోవచ్చు. ఒక పార్టీ ఎలా ఉండకూడదో వైసీపీ పార్టీ ఒక కేస్ స్టడీగా ఉపయోగపడుతుంది అని చెప్పడం కూడా జరిగింది. ఇది ఈ వీడియో యొక్క పూర్తి సారాంశం. నమస్కారం, ధన్యవాదాలు.